హాయ్ ఇస్ దిస్ వై ఆర్జీవి జీవి టౌన్స్ చెరువు అబౌట్ హిస్ వన్ ఫిఫ్టీఎత్ ఫిల్మ్ చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన మిత్రులందరికీ నా కృతజ్ఞతలు నిన్న మన తెలుగు సినీ దిగ్గజాలు బాలకృష్ణ గారు చిరంజీవి గారు నటించిన సంక్రాంతి సినిమాలు చూశాను అయితే అందరూ నేను అడిగిన ప్రశ్న రెండింటిలో మీకు నచ్చినది ఏది అని అసలు నిజంగా నచ్చనిది అంటూ ఏదైనా ఉంటే అది ఆ ప్రశ్న నేను ప్రొఫెషనల్ ఫిల్మ్ క్రిటిక్ ని కాదు దానికి ఎక్స్పర్ట్స్ వేరే ఉన్నారు కానీ ఒక్కటి మాత్రం నిజం తెలుగు జాతి గత వైభవాన్ని తెలియజేయడమే కాకుండా తెలుగు సినిమాలో ఈ మధ్య స్టార్ట్ అయిన రిలేజన్స్ కి దోహదపడే సినిమా ఒకటి అయితే ఇంకొకటి ఇప్పుడున్న మన తెలుగు సినిమా పందాలో మనల్ని అలరించడానికి బాక్స్ ఆఫీస్ బాక్స్ బత్తలు కొట్టడానికి వచ్చిన సినిమా ఇంకొకటి బాలకృష్ణ గారు లేకుండా గౌతమిపుత్ర శాతకర్ణి శాతకర్ని అసాధ్యం అనేది ఎంత నిజమో చిరంజీవి గారు లేకుండా ఒక కి ఆకి ఈ రకమైన బాక్స్ ఆఫీస్ ఆదరణ అసాధ్యం వీటిని ఎలా కంపేర్ చేస్తాం మంచి సినిమాని ఆదరిద్దాం లెట్స్ సినిమా పై బై బాహుబలి అండ్ ఎంకరేజ్ ది బ్రేస్ లైక్ క్షణం కంచే అండ్ గౌతమి పుత్ర శాతకాని అలానే కామెడీ అనే మత్తులో పడకుండా ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ మూవీ ద్వారా చిరంజీవి గారు హైలైట్ చేసిన ఇష్యూస్ గురించి ఆలోచిద్దాం అండ్ ఫైనలీ లెట్స్ నాట్ సీ ఇట్ యాజ్ గౌతమిపుత్ర శాతకాని వర్సెస్ ఖైదీ నంబర్ వన్ బట్ ఇట్స్ గౌతమిపుత్ర శాతకాని అండ్ ఖైదీ నంబర్ వన్ ది సంక్రాంతి రెండు సినిమాలు కలిసి కేవలం రెండు రోజుల్లో బాక్స్ ఆఫీస్ ని కొల్లగొట్టి వంద కోట్లు కలెక్ట్ చేశాయని ఆనందిద్దాం హావ్ అ గుడ్ డే